Everything is created twice, once in dreams and second in reality. ప్రపంచంలో ప్రతి ఒక్కటి రెండుసార్లు సృష్టించబడుతుంది. ఒకటి మన ఆలోచనలో, మన కలల్లో, రెండోది వాస్తవికంగా. ఇప్పుడు మనం ఏ లక్ష్యం అనుకున్నా, ఏమి చేయాలనుకున్నా ముందు దానికి సంబంధించిన ఒక ఊహ, ఒక ప్రణాళిక, ఒక ఆశ, ఒక ఆలోచన అవసరం. ఉదాహరణకి ఒక శిల్పి శిల్పం చెక్కాలనుకున్నప్పుడు ఏ విధమైన శిల్పం ఎలా చెక్కాలో ఆలోచన మెదడులో మొదలయ్యాకే శిల్పం అనే రూపం మన ముందుకు వస్తుంది. అలానే నువ్వు ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఆలోచన మన మెదడులో మొదలయ్యి దానికి పదును పెట్టి దానిలోంచి ఒక వాస్తవాన్ని తీసుకొస్తే అదే దానికి వచ్చే ఫలితం. అలా ప్రతిదీ రెండుసార్లు మన జీవితంలో సృష్టించబడుతుంది. ప్రతి వ్యక్తి, ఉదాహరణకి ఎంతోమంది చెప్తుంటారు, మనం నేను అనుకోకుండా ఇది జరిగింది, లేకపోతే నేను కలలు కనకుండా, ఉదాహరణకి PRIME MINISTER MODI గారు ఒక మాట అన్నారు, నేను ఎప్పుడూ ప్రధానమంత్రి అవుదామని అనుకోలేదు కానీ ప్రధానమంత్రిని అయిపోయాను అని. సో ఇలా ఏ వ్యక్తికి జరగటానికి సాధ్యపడదు. దానికి కారణం ఏంటంటే ప్రతి మనిషికి ఒక సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మైండ్లో తెలియకుండానే మనం ఏమవుదాం అనుకుంటున్నాం, మనం జీవితంలో పైకి ఎదుగుదాం అనుకుంటున్నామా, పతనం అవుదాం అనుకుంటున్నామా అని దానికి కమాండ్స్ వెళ్తూ ఉంటాయి. మనం ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఎటువంటి కమాండ్ రెగ్యులర్గా మన బ్రెయిన్లో ఇచ్చినప్పుడే అది రిపీటెడ్గా మన మైండ్లో జరుగుద్ది. ఉదాహరణకి తెల్లవారుజామున నిద్రలేసే ముందో, రాత్రి నిద్రలోకి జారే ముందో రెగ్యులర్గా ఒక థాట్ మన బ్రెయిన్లో ఉండి మన జీవితంలో ఇది జరగాలి అనుకున్నప్పుడు దానికోసం మనం కృషి చేస్తాం. అంటే మన ఆలోచనలోకి ఏదైతే వస్తుందో దాని గురించి మన కృషి ఎక్కువగా ఉంటుంది. ఆటోమేటిక్గా అది రియాలిటీ అవుతుంది అనమాట. సో ప్రతి మనిషి ముందు తను ఏం అవ్వాలనుకుంటున్నాడు ఊహించుకోవాలి. దాని తర్వాత దానికోసం ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ వేసుకున్నప్పుడు సక్సెస్ ఆ ఫెయిల్యూరా పక్కన పెట్టి దానికి ఎంత కృషి చేస్తున్నాం అని చెప్పి మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వ్యక్తి IAS అవుదాం అనుకుంటున్నాడు, అసలు అవ్వాలన్న కాంక్ష బలంగా ఉండాలి. నిద్ర లేసినా నిద్రపోయినా అదే గుర్తు రావాలి. ఆటోమేటిక్గా దానికోసం చాలా టైం కేటాయించి పరితపిస్తూ ఉంటారు. వాళ్ళకే సక్సెస్ అనేది దగ్గరగా వస్తుంది. చాలామంది టాప్ ర్యాంకర్స్ చెప్పిన సీక్రెట్ ఇదే. సక్సెస్ కోసం మనం ఊహించటం, దానికోసం పరితపించటం, దానికోసం కృషి చేయటం, దానికోసం అహర్నిశలు టైం పెట్టడం, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది దానిలో ఉన్న ఫాలోఅవుట్ అనమాట. అంటే చీకట్లోంచి వెలుతురు ఎలా వస్తుందో మన కష్టంలోంచి ఫలితం కూడా అలానే వచ్చింది. దీన్ని నమ్మిన వాళ్ళ జీవితం ఎప్పుడూ అన్యాయం అవ్వలేదు. అలాంటి ఫలితం ఈరోజు కనపడకపోయినా ఏదో ఒక విధంగా మన కష్టానికి ఒక ఫలం అనేది లభిస్తుంది. మనం అనుకుంటాం మనం చాలా కష్టపడ్డాం, ఈ చదువులో చాలా టైం ఇన్వెస్ట్ చేసాం, కానీ మనకు లాభం లేకుండా పోయిందని. అలా ఏ ఒక్క వ్యక్తి జీవితంలో ఇంత దారుణంగా జరగదు. ఖచ్చితంగా చదివిన చదువు, పడిన కష్టం ఏదో ఒక రూపంలో ఫలితం అనేది కనపడుతుంది. దానికి ఫస్ట్ మనం ఏమో ఏం అనే ఒక విజన్ పెట్టుకోండి, దాన్ని ఏ విధంగా సాధించాలి అనే ఒక ప్లానింగ్ పెట్టుకోవాలి. దాంతోపాటు మన యొక్క మానసిక స్థితిని దృఢంగా ఉంచుకోవాలి. ఎప్పుడూ పతనం వైపు తొంగి చూడకూడదు. విజయానికి ఐదు మెట్లు ఎలా ఉన్నాయో పతనానికి కూడా ఐదు మెట్లు ఉంటాయి. ఒకటి పతనంలో ఒకటి చెడు స్నేహాలు, రెండోది అనవసరమైన కాలక్షేపం, మూడోది మనల్ని మనం నమ్ముకోకపోవటం, నాలుగోది అనవసరమైన భయాలు, అనవసరమైన అపోహలు పెట్టుకోవడం, ఐదోది బద్దకించడం లేదా పోస్ట్ పోన్ చేయటం, వాయిదా విధానం అన్నమాట. ఈ ఐదు పక్కన పెట్టేస్తే విజయానికి మన గమ్యం అనేది ఈజీగా త్వరితగతంగా చేరగలం.